నమస్తే, ప్రజెంట్ మనతో పాటు MLC Balmuri Venkat గారు ఉన్నారు. సార్, ఒకవైపు సచివాలయం దగ్గర నిరుద్యోగుల సచివాలయం ముట్టడి చేస్తా ఉంటే ఇక్కడ మీరు విస్తృత స్థాయి సమావేశాలు జరుపుతున్నారని చెప్పేసి నిరుద్యోగులు ఎద్దేవా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది, ఏమంటారు?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకి నేను చాలా స్పష్టంగా మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా బాధ్యతతోటి వారికి ఇచ్చిన ఒక ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటాము. ఏ రకంగా 18 నెలల్లో ఏదైతే సంబంధించి పెండింగ్ లో ఉన్న ఉద్యోగాలు కానివ్వండి, లేదా ఎగ్జామ్లు అయిపోయి నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్లు అయిపోయి ఉద్యోగ నియామక పత్రాలు రాకుండా పెండింగ్ లో ఉన్నాయి కానీ అన్ని సమస్యల్ని పరిష్కరించి గ్రూప్ 1 గ్రూప్ 2 కానివ్వండి, ఏదైతే సంబంధించి డిఎస్సి కానివ్వండి, అవన్నింటినీ నియమించుకొని నోటిఫికేషన్ ఇచ్చిన 3 నెలల్లోనే నియామక పత్రాలు కూడా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ నిరుద్యోగులను కూడా ఈరోజు కొంతమంది వ్యక్తులు 10 ఏళ్ల అధికారంలో ఉన్న బీజేపీ రిస్తదార్ సమితి బీఆర్ఎస్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ వీళ్ళిద్దరు కూడా ఉద్దేశపూర్వకంగా మా నిరుద్యోగుల సోదరులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందులో కొంతమంది వ్యక్తుల్ని ఇంప్లాంట్ చేసి ఎవరైతే వాళ్ళకి సంబంధించి వాళ్ళ పార్టీలో సభ్యత్వం తీసుకొని గతంలో ఎన్నికల సమయంలో కూడా ఈ వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీతోటే ఉండే, దానికి ఆధారాలు కూడా ఉన్నాయి. వాళ్ళని ఏదైతే నిరుద్యోగుల మధ్యలో పంపించి ఈ రోజు రేపు పొద్దున ప్రభుత్వం ఇవి డిక్లేర్ చేస్తుంది, ముందే మీరు ఈ రకంగా ఆందోళన చేసి వాళ్ళ సొంత లాభాల కోసం నిరుద్యోగులను వాడుకునే ప్రయత్నం చేస్తారు. మళ్ళా దీనికన్నా ముందు చెప్పినా మళ్ళా కూడా చెప్తున్నా, నిరుద్యోగులకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, తప్పనిసరిగా నిలబెట్టుకోవడం జరుగుతుంది.
అంటే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి జాగృతి అధ్యక్షురాలు కవిత గారు మల్లికార్జున ఖర్గే గారికి లేఖ రాశారు. ఈ అంశం పైన ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు వాళ్ళ పార్టీలో బీసీ నాయకులు లేరా? ఇప్పుడు కవిత మాట్లాడే మాటలకి శాంటిటీ లేదు. అసలు కవిత బీఆర్ఎస్ పార్టీయా లేదా సొంత పార్టీ పెట్టుకుందా? అసలు ఆమె ఏం మాట్లాడుతుంది? 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మీ నాయనకు నువ్వు చెప్పలేకపోయినావు బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని. ఈ రోజు మేము ఇస్తామని చెప్పి దాన్ని క్యాస్ట్ సెన్సస్ చేసి అసెంబ్లీలో మండలిలో బిల్ పాస్ చేసుకొని సెంట్రల్ కి పంపించి తీసుకురావాలనే ప్రయత్నం మేము చేస్తుంటే 10 ఏళ్లుగా కనీసం దీనిపైన మాట్లాడని కవిత ఈ రోజు బయటికి వచ్చి తన కుర్చీ కోసం, తన సొంత స్వార్థం కోసం, తన రాజకీయాల కోసం ఈ రోజు ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడుతుంది. ఈ రోజు బీసీ అధ్యక్షుడిని చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ నాయకుడిని అధ్యక్షునిగా చేసుకొని మా పార్టీ అధ్యక్షునిగా చేసుకొని వారి యొక్క నాయకత్వంలో ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడానికి కృషి చేస్తున్నాము. తప్పనిసరిగా దీన్ని ఇంప్లిమెంట్ చేసి తీరుతాం.
అంటే మల్లికార్జున్ ఖర్గే ఆధ్వర్యంలో ఈ రోజు టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. అంటే రానున్న రోజుల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు పార్టీ తరపు నుంచి?
పార్టీ బలోపేతానికి పార్టీలు ఉన్న ప్రతి కార్యకర్త కంకణబద్దులై పనిచేయాలి. ఆ ఆదేశాలు ఖర్గే గారు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా వారి యొక్క ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో ఉన్న మా బూత్ అధ్యక్షునికి వెళ్ళి రాష్ట్ర స్థాయిలో ఉన్న మా పిసిసి అధ్యక్షుని వరకు మేమందరం కూడా పూర్తి సమయాన్ని పార్టీ కోసం కేటాయించి ఏదైతే మేము ఇచ్చిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్తూ సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేస్తూ పార్టీ బలపరచనీకి, పార్టీని ఏదైతే ఇంకా మరింత బలపరచనీకి మేమందరం కూడా కృషి చేయడం జరుగుతుంది.